మరి పవర్ సెక్టార్ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఇంత నష్టాలలో లేకపోతే ఇంత అప్పులలో కూరుకపోతే పవర్ సెక్టార్ భవిష్యత్ పరిస్థితి ఏంది, వాళ్ళ శాలరీలు ఏంది, అసలు దాని మనుగడకు సంబంధించిన ఒక ప్రశ్న ముందరకు వస్తున్నప్పుడు ఎట్లా చూడాలి, దానికి సొల్యూషన్స్ ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు పవర్ సెక్టార్ ఏమీ కాకపోవచ్చు, power sector, government power sector ప్రస్తుతానికి ఏం కాకపోవచ్చు.
Government power sector,
ఇన్ని విషయాలు మనం మాట్లాడే సందర్భంలో శాలరీస్ అనేది అన్నిట్లోకి అది చిన్న ఐటెం. ఉద్యోగులు పనిచేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు, వాళ్ళకి జరగాల్సిన అగ్రిమెంట్లు, ఇవన్నీ ముఖ్యమైనటువంటి పాయింట్లే. కానీ ఇంత పెద్ద రాష్ట్రానికి ఇంత జరిగేటువంటి ఇన్ని నష్టాలని దృష్టిలో పెట్టుకున్నప్పుడు, ప్రజల యొక్క బాధలను అన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా దీని యొక్క ఇంపాక్ట్ మామూలుగా ఉండదు ఈ రాష్ట్రం మీద. దీంట్లో నా అభిప్రాయం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రధానమైనటువంటి ముద్దాయిగా నిలబట్టాలి.
అంటే సెంట్రల్ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ ఈ నష్టాలలో కారణమా?
ఒక రకంగా అది కారణం.
ఎట్లా
కారణం అంటే 2003లో విద్యుత్ చట్టం చేశారు. ఆ విద్యుత్ చట్టం చేసింది వాజ్పేయి గవర్నమెంట్. మోడీ అధికారం లోపలికి వచ్చిన మరుక్షణం ఆ డేట్లన్నీ చూస్తే మనం ఈయన 2014 మే 25, 26 ఈయన ప్రమాణ స్వీకారం చేస్తే జూన్లోనూ జూలైలోనూ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్, ఆ 2003 చట్టానికి అమెండ్మెంట్ బిల్లు తయారు చేశారు. అంటే పాలకులు ఎంత రెడీగా ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ ఎంత రెడీగా ఉంటుంది, ఈ గవర్నమెంట్ ఎట్టయినా మందే కాబట్టి అని ఆల్రెడీ బిల్లు తయారు చేసి పెట్టారు. అప్పటి నుంచి అది తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే ఎలక్ట్రిసిటీ సెక్టార్లో ఉండేటువంటి యూనియన్లు ప్రధానంగా దీన్ని ప్రతిఘటించినాయి. అది ప్రజల్లోకి ఎక్కి ప్రజలందరినీ కదిలించి ప్రజలు తిరగబాటు అనేటువంటిది పెద్దగా జరగలేదు. కానీ ఎలక్ట్రిసిటీ యూనియన్లు మాత్రం చాలా సీరియస్గా దీని మీద స్ట్రగుల్ చేశారు.
ఎందుకంటే ఏం నష్టమైంది దానివల్ల?
అదే కనుక జరిగితే అసలు ఎలక్ట్రిసిటీ అనేది మన దేశంలో దెబ్బతినిపోతుంది. ఏ రకంగా దెబ్బతింటుంది అంటే అసలు ప్రజల మీద భారాలు, విపరీతమైనటువంటి భారాలు పడతాయి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు ఆ బిల్లు 2014లో తయారు, 2003 చట్టం ప్రకారమే, 2003 చట్టంలో ఒక భాగం ఉంది, 2014లో వీళ్ళు తలపెట్టినటువంటి అమెండ్మెంట్లో ఒక భాగం ఉంది. అందుకని చట్టంలో ఉన్న భాగం ఏంటంటే ఇప్పుడు మన అందరికీ కరెంటు మన ఇళ్లల్లో ఉదాహరణకి మీ ఇంట్లో మీరు 100 యూనిట్ల కంటే, 200 యూనిట్ల కంటే తక్కువ కాలుస్తున్నారు అనుకో, మీకు ఒక రేటు ఉంటుంది. అతనికి 100 యూనిట్ల కంటే అతను తక్కువ కాలుస్తున్నాడు అనుకో, ఇంకా తక్కువ రేటు ఉంటుంది. కమర్షియల్ కరెంటు, పరిశ్రమల కరెంటుకి 8 రూపాయల చిల్లర వాడి దగ్గర నుంచి వసూలు చేస్తారు. 50 యూనిట్ల కంటే తక్కువ కాల్చేవాడికి నేను ఫ్రీగా ఇస్తానంటున్నారు, లేదా వాళ్ళకి అతి తక్కువ కరెంటు వాడికి కాస్ట్ ఉంటుంది. వీటన్నిటిని కలిపితే పరిశ్రమ వాడి దగ్గర నుంచి వాడు 8 రూపాయలు, 8.5 వాడికి వసూలు చేసి, లేకపోతే చందన బ్రదర్స్, బొమ్మన బ్రదర్స్, పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్లు వాళ్ళు 8 రూపాయలు, కమర్షియల్ కరెంటు సెపరేట్గా ఉంటుంది. ఇవన్నీ చేసి పెద్దవాడి దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు వసూలు చేసి చిన్నవాడికి కొద్దిగా ఇచ్చేటువంటి దాన్ని క్రాస్ సబ్సిడీ అంటాం మనం. It's not subsidy but cross subsidy. Cross subsidy వేరు, సబ్సిడీ వేరు. మీ ఇంట్లో కరెంటు నువ్వు కాల్చుకునే దాని, ఇప్పుడు వ్యవసాయంలో ఉండే వాళ్ళకి ఫ్రీ కరెంట్ అన్నారు. ఈ రాజశేఖర రెడ్డి ఉన్న కాలం నుంచి ఇస్తున్నాడు. ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఫ్రీ అంటే అది పూర్తి సబ్సిడీ, అది పూర్తి సబ్సిడీ. ఇది క్రాస్ సబ్సిడీ. ఎక్కువ ఉండే వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ వసూలు చేసి తక్కువ ఉండే వాళ్ళకి తక్కువ వసూలు చేయటం, వ్యవసాయానికి అసలు డబ్బులు లేకుండా ఫ్రీగా ఇవ్వటం అనేటువంటిది ఈ క్రాస్ సబ్సిడీ. ఈ క్రాస్ సబ్సిడీ అనేది ఈ 2003 చట్టం ద్వారా అది పోతుంది. అది పోవడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, వాడు అందులో ఒక ముఖ్యమైన దాంట్లో పెట్టిన ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ఓపెన్ యాక్సెస్ అని పెట్టాడు.
Open access.
Open access. Open access అంటే ఇప్పుడు నీకు నాకు, నీకు యాక్సెస్ ఉందా? ఇప్పుడు మా వాళ్ళని కొంతమందిని అడుగుతుంటారు, నువ్వు వెళ్ళి మీ ఎడిటర్ తోటి నీకు యాక్సెస్ ఉందా, నువ్వు మాట్లాడతావా అని అడుగుతుంటారు. ఇది మనం జనరల్గా వాడేటువంటి ఒక మాట. ముఖ్యమంత్రి దగ్గరికి నువ్వు యాక్సెస్ ఉందా గురు, నువ్వు వెళ్ళి మాట్లాడగలుగుతావా అంటుంటారు. దీని access, open access. Open access means భారీ భారీ కంపెనీలు భారీ కంపెనీలు, పెద్ద పెద్ద కన్జ్యూమర్స్, వాడికి ఈ పవర్ అయితే ఎవడైతే ఉత్పత్తి చేస్తాడో వాడి దగ్గర నుంచి సెపరేట్గా వాడికి లైన్ వేసుకుని వాడికి కరెంటు ఇచ్చుకుంటారు. That is called open access. దానివల్ల జరిగేది ఏంటంటే, ఇంతకు ముందు చెప్పానే, ఎక్కువ పేమెంట్ ఇచ్చేటువంటి వాడు ఈ గ్రిడ్ అంటాం. ఓపెన్ పేమెంట్, ఓపెన్ ఎక్కువ డబ్బులు ఇచ్చేటువంటి వాడు గ్రిడ్లో నుంచి బయటికి వెళ్తాడు. వాడు గ్రిడ్లో నుంచి బయటికి వెళ్ళటం, గ్రిడ్లో నుంచి, గ్రిడ్ అంటే పవర్ ఇచ్చేటువంటి ఈ సిస్టమ్, దీంట్లో నుంచి వాడు బయటికి వెళ్ళిపోతే మిగిలేవాడెవడు?
డైరెక్ట్
మిగిలేవాడెవడు?
సాధారణ జనం,
ఇళ్ల వాళ్ళు, గృహ వినియోగదారులు, వ్యవసాయ వినియోగదారులు, వీళ్ళే మిగులుతారు. వీళ్ళిద్దరే మిగిలిన తర్వాత నీ దగ్గర నుంచి కూడా యూనిట్కి 10 రూపాయలు వసూలు చేస్తాడు. ఆ రకంగా ప్రజల మీద భారం పడుతుంది. అందుకనే 2003 నుంచి ఈ చట్టాన్ని వ్యతిరేకించినాయి ఎలక్ట్రిసిటీలో ఉండేటువంటి యూనియన్లు. ఈ 2014 తర్వాత వచ్చినటువంటి సవరణ బిల్లును కూడా వ్యతిరేకించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, దాంట్లో ఈ సౌకర్యం ఒకటే కాకుండా ఇంకొక పద్ధతి చేశాడు మోడీ గారు. ఆ పద్ధతి ఏంటంటే, రెండు మాటల్ని క్యారియర్ అండ్ కంటెంట్ అని రెండు మాటలు ఆ బిల్లులో ఉన్నాయి. 2014 బిల్లులో ఉన్నాయి, 2022లో ఇప్పుడు ఫైనలైజ్ అయినటువంటి బిల్లులో ఉన్నాయి. అదేంటంటే, క్యారియర్ అంటే ఇప్పుడు ఉండేటువంటి లైన్లు, ఇప్పుడు ఉండేటువంటి సబ్స్టేషన్లు, ఈ సిస్టమ్ అంతా క్యారియర్. దాంట్లో కరెంటు ప్రసరిస్తుంది, ఆ కరెంటుని కంటెంట్ అంటున్నారు. అందుకని ఈ రెండింటిని సెపరేట్ చేస్తారట. ఈ క్యారియర్ మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది. అందుకని సబ్స్టేషన్లన్నీ ఇట్లానే ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఉంటాయి. వైర్లు, లైన్లు ఇవన్నీ వీళ్ళ ఆధ్వర్యంలో ఉంటాయి. దాంట్లో ప్రసరించే కరెంటు మాత్రం అంబానీ కరెంటు, అదానీ కరెంటు, ఇంకో కరెంటు దాంట్లోంచి ప్రసరిస్తుంది. రేపు పొద్దున అవసరమైనటువంటి లాభాలన్నీ వాళ్ళు లాగేసుకుంటాడు. ప్రజలు ఎవరికైనా మీ ఇంటికి కరెంటు ఆగిపోయింది అనుకో, ఆ ఉండే సబ్స్టేషన్ మీద దాడి చేస్తారు. రైతులైతే వాడికి పంటలు ఎండిపోతుంటే సబ్స్టేషన్ల మీద పడి కొడుతున్నారు కదా, కొట్టాలి న్యాచురల్గా. ఎందుకంటే నా పంట ఎండిపోతే, అసలు ఇంతకాలం పండించినటువంటి పంట అంతా ఎండిపోయే పరిస్థితి వస్తే వాడు గ్యారంటీగా తిరగబడతాడు. ఆ తిరగబడే పరిస్థితి వస్తే అదంతా రాష్ట్ర ప్రభుత్వానికి మీద.
అందులో ప్రసరించే కరెంటు మాత్రం అంబానీదో అదానీదో ఇంకొకటిదో కరెంటు. అందుకని ఈ బిల్లుని, ఈ అమెండ్మెంట్ని, ఆ చట్టాన్ని అన్నిటినీ వ్యతిరేకించాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఇండైరెక్ట్గా దీని మీద ఇంపాక్ట్ పడేటువంటి దీని మీద ప్రభావం పడేటువంటి అవకాశం ఉన్నది. అందుకని ఈ అంశాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు రేపు రేపు ఎలాంటి పరిణామాలు వచ్చినా ఇదేదో టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్యలో ఉండే వ్యవహారం కాదు ఇది. మధ్యలో ఉండేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ని వదిలేసి మనం ఆలోచిస్తే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. వీళ్ళిద్దరి మధ్యలో వ్యవహారం కాదు. ఈ చట్టాలన్నీ దాంట్లో ఉన్నాయి. ఈ చట్టాల్ని వాళ్ళు ఉపయోగించుకో రేపు పొద్దున రాష్ట్ర ప్రభుత్వాల్ని వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. ఈ సవరణ బిల్లుని అన్ని రాష్ట్రాలు వాడు సవరణ ఇప్పుడు పార్లమెంట్ ఆమోదించేసింది. 22లో సవరణ బిల్లు ఆమోదం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా రాష్ట్రాలు దీన్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలంటే ఇప్పటిదాకా ఓన్లీ కేరళ గవర్నమెంట్, అక్కడ KSEB, Kerala state electricity board, ఇది ఓన్లీ కేరళలోనే బతికుంది. మిగతా రాష్ట్రాలన్నీ ఏపీఎస్ఈబీ ఎప్పుడో చచ్చిపోయింది ఉమ్మడి రాష్ట్రంలోనే. ఓఎస్సిబి 1994లో OSCB electricity Orissa state electricity board చచ్చిపోయింది. అన్ని రాష్ట్రాల్లో ఎలక్ట్రిసిటీ బోర్డులు రద్దు అయిపోయింది. అవి రద్దు అయిపోయిన తర్వాత ఓన్లీ కేఎస్ఈబీ మాత్రమే బతికుంది, మిగిలింది. ఆ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒత్తిడి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి ఏంటంటే, నువ్వు కూడా ఈ బిల్లుని ఆమోదంలోకి అమల్లోకి తీసుకురాకపోతే నీకు ఇవ్వాల్సినటువంటి శాంక్షన్లు ఇవ్వము అనే పద్ధతుల్లో ఆ గవర్నమెంట్ మీద ఒత్తిడి చేస్తున్నారు. బెంగాల్లో లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉన్నన్ని 35 సంవత్సరాల పాటు ఆ బోర్డుని విడగొట్టలే. ఇప్పుడు బోర్డు ముక్కలైపోయింది బెంగాల్లో. అందుకని ఇటు విద్యుత్ ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడబడాలన్నా, లేదా వినియోగదారుల ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడబడాలన్నా ఈ చట్టాలని వ్యతిరేకించాలి, ఈ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్లుని వ్యతిరేకించాలి, 2003 ఎలక్ట్రిసిటీ చట్టాన్ని వ్యతిరేకించాలి. ఇవన్నీ చేయకుండా ఉంటే ప్రజలకి మామూలు కష్టాలు ఉండవు, తీవ్రమైనటువంటి కష్టాలు వస్తాయి. ఇది అందుకనే వీటన్నిటిని వ్యతిరేకించాలని ప్రజల్ని మనం కోరాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అని మేము భావిస్తున్నాం.
ఈ అమెండ్మెంట్ బిల్లుకు సంబంధించి పాస్ చేయకముందుకే కొన్ని చిన్న చిన్న సెక్టార్స్లో, యూనియన్ టెరిటరీస్లో ప్రయోగం చేసినట్టున్నారు కదా, దాని ఫలితాలు ఎట్లున్నాయి, ఎట్లా ఉందండి పరిస్థితి?
అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక గట్టి ప్రయత్నం మోడీ ప్రభుత్వం చేసింది. మొట్టమొదటి ప్రయత్నం జమ్మూ కాశ్మీర్లో చేశారు. అట్లానే గోవా డమన్ అండ్ డియూలో చేశారు, చండీగఢ్లో చేశారు, పాండిచేరిలో చేశారు, చిట్ట చివర పాండిచేరిలో చేశారు. అన్ని చోట్ల విద్యుత్తు ఉద్యోగ సంఘాలు, కార్మికులు తిరగబడి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాలు చేసి ప్రభుత్వాన్ని నిలేశారు. నిలేయటం వల్ల ఈ చట్టంతో మేము ముందుకు వెళ్ళము అని వాళ్ళకి హామీ ఇచ్చి విరమించుకున్నారు. అందుకని పోరాడితే ఈ బిల్లుల్ని కూడా వెనక్కి కొట్టచ్చు అనేది చిన్న కేంద్రపాలిత ప్రాంతాల్లో వాళ్లే రుజువు చేశారు. అట్లానే హర్యానాలో ఒక ప్రయత్నం చేసింది ఖట్టర్ ప్రభుత్వం, దాన్ని తిప్పికొట్టారు అక్కడ. అందుకని పోరాడితే ఖచ్చితంగా ఈ బిల్లులన్నింటినీ వెనక్కి తిప్పి కొట్టచ్చు అనేది ఇప్పటికే రుజువైంది భారతదేశంలో. అందుకనే దీన్ని తిప్పి కొట్టాలని మనం కోరుతున్నాం.